నమస్తే, పేరు గుండు శివకుమార్, నారాయణఖేడ్, సంగారెడ్డి జిల్లా, లీఫ్ ఆర్టిస్ట్. వివిధ సందర్భానుసారంగా చిత్రాలను వేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తుంటాను. అందులో భాగంగానే రేపు అనగా సోమవారం 13/5/2024 ఓట్ల పండగ. ఎన్నికల సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయాలి అనే ఉద్దేశంతో ఈ రావి ఆకు పైన చిత్రాన్ని వేసి ప్రతి ఒక్కరూ తెలిసేలా తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి. సుస్థిరమైనటువంటి సమర్థవంతమైనటువంటి భారతదేశాన్ని నిర్మించుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా మన దివ్య భవ్యమైనటువంటి భారతదేశాన్ని నిర్మించుకునే విధంగా ఆలోచించి ఓటు వేయాలని కోరుతూ, మరియు ప్రతి ఒక్కరు కూడా పండగ సెలవులు వచ్చాయనే ఉద్దేశంతో చుట్టాల దగ్గరికి, పిక్నిక్లకి, టూర్లకి ఇలా ఆ సెలవులని ఉపయోగించుకుందాము అనే కాన్సెప్ట్తో కూడా కొంతమంది ఓటును నా ఒక్క ఓటే కదా, ఒక్క ఓటు వేయకపోతే ఏమైతుంది అనే ఆలోచనతో ఉన్నారు. అలా కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకొని 100% ఓటు హక్కును మనము పూర్తి చేసినట్టయితే దివ్యభవ్యమైనటువంటి సుస్థిరమైనటువంటి భారతదేశాన్ని మనం నిర్మించుకోగలుగుతాం. ప్రతి ఒక్క పౌరుడు కూడా మన భారతదేశం, మన భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఓటు హక్కు అనేది ఒక తూటా లాంటిది. ఈ దీనికన్నా పవర్ఫుల్ అయినటువంటిది వేరే ఏమీ లేదు. ప్రతి పౌరునికి కూడా ఒక ఆయుధం ఓటు మాత్రమే. ఈ ఓటు హక్కును రావి ఆకు అనగా అశ్వత్థ పత్రం పైన పవర్ ఆఫ్ వన్ vote, ఒక ఓటు విలువ ఏ విధంగా ఉంటుంది, పార్లమెంట్ చిత్రం మరియు ఇండియా భారతదేశ చిత్రంతో రావి ఆకు పైన చిత్రాన్ని వేసి ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్ష తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుకుంటూ ఇట్లు గుండు శివకుమార్, లీఫ్ ఆర్టిస్ట్. ధన్యవాదములు.